విద్యుత్ పొదుపు జీవితంలో భాగం కావాలని ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి విజయానంద్ అన్నారు. ఇంధన పొదుపు వారోత్సవాల సందర్భంగా రికార్డు స్థాయిలో విద్యుత్ పొదుపు చేసిన ప్రభుత్వ రంగ సంస్థలు, కార్యాలయాలకు అవార్డులు ప్రదానం చేశారు. SAIL India, Simhadri super thermal power, railway శాఖకు 4 అవార్డులు అందించారు. సోలార్ విద్యుత్ ద్వారా ఇంధన పొదుపు చేస్తున్న సత్తెనపల్లి, విశాఖపట్నం ఆర్టీసీ డిపోలకు అవార్డులు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విజయానంద్తో పాటు AP జెన్కో ఎండీ చక్రధర్ పాల్గొన్నారు.
ఇంధనాన్ని పొదుపు చేయడం ద్వారా 1.16 million tons of oil conserve చేయడం ద్వారా అంత ఎనర్జీని మనము తగ్గించగలిగాం. ఇది కాకుండా ప్రతి స్కూల్లో దాదాపు ఒక 1000 స్కూళ్లలో మనం ఎనర్జీ ఎఫిషియన్సీ క్లబ్స్ ని ఏర్పాటు చేశాం. ఎనర్జీ క్లబ్స్ అంటే చిన్నతనం నుంచి పిల్లలను ఎనర్జీ కన్జర్వేషన్ కు ప్రోత్సహించడం. విజన్ 2047లో భాగంగా రాష్ట్రంలో ఈ ఎనర్జీకి సంబంధించి 50 to 65% green ఎనర్జీకే మార్చే విధంగా కూడా మేము ప్రణాళికలు చేపట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మనం అనుకున్న విధంగా జరిగితే తప్పనిసరిగా మన రాష్ట్రం దేశంలోనే ఈ ఇంధన పొదుపులో కావచ్చు, గ్రీన్ ఎనర్జీ వాడకంలో కావచ్చు, ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటుంది.
జీవన విధానంలో ఎంత ఎనర్జీ మీద డిపెండెన్సీ పెరుగుతోంది, దీన్ని వాడకపోతే ఫ్యూచర్ జనరేషన్ కి అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇవ్వలేకుండా we will be blamed. మళ్ళా పాత రోజులకి మళ్ళా చమురు దీపాలు వెలిగించుకొని ఎలక్ట్రిసిటీ లేక పవర్ కట్స్ వచ్చే పరిస్థితి రాకూడదు. By saving 1 unit, you are also saving 1 kg of coal for your future. I request and urge all of you to go for solar roof top.